నమస్కారం, సిబిఆర్ టీవీ న్యూస్ కి స్వాగతం. ఎమ్మిగనూరు పట్టణంలోని పదో వార్డులో వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం విజయవంతంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమం పార్టీ ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీమతి బుట్ట రేణుక గారి ఆదేశాల మేరకు పట్టణ అధ్యక్షులు కామర్తి నాగేశప్ప గారి ఆధ్వర్యంలో వార్డు కౌన్సిలర్ సుధాకర్ అధ్యక్షతన జరిగింది. కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు కామర్తి నాగేశప్ప గారు, మున్సిపల్ వైస్ చైర్మన్ అండ్ నియోజకవర్గ యూత్ అధ్యక్షులు డి నజీర్ అహ్మద్ గారు, చేనేత జిల్లా అధ్యక్షులు ఎంకే శివప్రసాద్ గారు, వార్డ్ కౌన్సిలర్ సుధాకర్ గారు సమావేశంలో మాట్లాడుతూ పదో వార్డులో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు, కార్యకర్తల సూచనలు, పార్టీ బలోపేతానికి తీసుకోవాల్సిన చర్యలపై చర్చించారు. పార్టీ ఆదేశాల మేరకు కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లి బుట్టా రేణుక గారి విజయాన్ని సాధించేందుకు ప్రతి కార్యకర్త కృషి చేయాలని పిలుపునిచ్చారు. కార్యకర్తలలో కొత్త ఉత్సాహాన్ని నింపిన ఈ కార్యక్రమం విజయవంతంగా ముగిసింది. కార్యక్రమంలో బడేసాబ్, అమీర్, యూసుఫ్, ఇమ్రాన్, జలీల్, గౌస్ తదితరులు పాల్గొన్న ప్రతి ఒక్కరికి పట్టణ అధ్యక్షులు కామర్తి నాగేశప్ప గారు కృతజ్ఞతలు తెలిపారు.
అలాగే మన వార్డు సమస్యలు ఏమన్నా ఉన్నా నాకు తెలియజేయండి.
అవునండి, నాలుగో తారీఖు కదా కలెక్షన్.
అలాగే నజీర్ ఉంటాడు, పట్టణ ఉంటాడు, అలాగే కామేశప్ప గారు ఉంటాడు, అలాగే శివకుమార్ గారు ఉంటారు.
ఓకే, ఉంది ఉంది.
కాబట్టి మాకంతా తెలియజేస్తే మీ సమస్యలు ఏమైనా తీర్చడానికి మేము సాయశక్తులా కృషి చేస్తామని ఇందు ముఖంగా తెలియజేస్తున్నాం.